జనవరి పంతొమ్మిదవ తేదీ వరకు వ్రాయబడిన ఈ భాగాన్ని మీకు చదివినిపిస్తున్నది సహోదరుడు విసుకక నిత్యము ప్రార్థన చేయి శుభవార్త పద్దెనిమిదవ అధ్యాయము మొదటి వచ్చనము చీమ దగ్గరకు వెళ్ళండి థమర్లెన్ ఒక సంఘటనను తన స్నేహితులకి ఎప్పుడూ చెబుతుండేవాడు ఒకసారి నేను శత్రువు తరుముతుంటే పారిపోతూ ఒక పాడుపడిన భవనంలో తలదాచుకున్నాను అక్కడ కూర్చొని చాలా గంటలు గడిపాను నా నికృష్ట స్థితిని గురించి అతిగా ఆలోచించి మనసు పాడు చేసుకోకుండా ఉండాలని అక్కడ పాకుతున్న ఒక చీమను గమనిస్తూ కూర్చున్నాను అది తనకంటే పెద్దదిగా ఉన్న ఒక గోధుమ గింజను మోసుకుంటూ ఒక గోడ ఎక్కుతున్నది గమ్యం చేరడానికి అది ఎన్నిసార్లు ప్రయత్నం చేసిందో లెక్కబెట్టాను ఆ గింజ అరవై తొమ్మిది సార్లు పడిపోయింది అయినా చీమ తన ప్రయత్నాన్ని మానలేదు డెబ్భైవసారి ఆ గింజతో సహా గోడను ఎక్కగలిగింది ఆ చీమ ఆ క్షణంలో ఆ దృశ్యం నాకు ఇచ్చింది ఆ పాఠాన్ని నేను ఎప్పుడూ మరిచిపోను గతంలో ప్రార్థనలకి జవాబు రాలేదన్న కారణం చేత సోమరితనంగా యథాలాపంగా చేసే ప్రార్థన విశ్వాస సహితమైన ప్రార్థన కాదు ప్రార్థనలకి జవాబు ఇంతవరకు రాలేదేమిటంటే ఆ జవాబు అతి సమీపంగా ఉందన్నమాట ఇలా అనుకొని చేసేదే నిజమైన ప్రార్థన మొదటి నుండి చివరిదాకా మనం యేసు ప్రభు ఉదాహరణలను పాఠాలుగా తీసుకోవాలి దీర్ఘశాంతంతో చెయ్యని ప్రార్థన నివేదనను పట్టు వదలకుండా మరీ మరీ వినిపించని ప్రార్థన చేసిన కొద్దీ బలంగా చేస్తూ వెళ్ళని ప్రార్థన ఫలితాలను సంపాదించే ప్రార్థన కాదని యేసు చూపిన ఆదర్శం మనకి ప్రబోధిస్తున్నది సంగీత విద్వాంసుడు రూబెన్ స్టీవ్ ఒకసారి అన్నాడు సంగీత సాధనను నేను ఒక రోజు నిర్లక్ష్యం చేస్తే ఆ లోపం నాకు తెలిసిపోతుంది రెండు రోజులు నిర్లక్ష్యం చేస్తే నా స్నేహితులకి తెలిసిపోతుంది మూడు రోజులు నిర్లక్ష్యం చేస్తే నా కచేరికి హాజరైన వాళ్ళందరికీ తెలిసిపోతుంది ఇది పాత సిద్ధాంతమే సాధన మనిషికి నైపుణ్యాన్ని సంపాదించి పెడుతుంది మనం నమ్మకంలోనూ ప్రార్థనలోనూ దేవుని చిత్తాన్ని నెరవేర్చడంలోనూ ఎడతెగక ఉండాలి ఏ కళలోనైనా ఒక కళాకారుడు సాధన మానేశాడనుకోండి ఏమవుతుందో మనకు తెలుసు అదే సూత్రాన్ని ఇదే సామాన్య జ్ఞానాన్ని మన ఆధ్యాత్మిక జీవితంలో అనుదినం అవలంబిస్తే మనము సర్వశ్రేష్ఠతని సంతరించుకోగలం డేవిడ్ లివింగ్స్టన్ ఆశయం ఇది నా గమ్యాన్ని చేరేదాకా అనుకున్న దాన్ని సాధించేదాకా ఆగిపోకూడదన్నది నా దృఢ నిర్ణయం తడబాటు లేని నిశ్చయంతో దేవునిపై విశ్వాసంతో ఆయన విజయాలు సాధించాడు దేవుడు మేము దీవించుగాక ఆమెన్ ఆమెన్